అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, మనం చూస్తున్నాం నెల్లూరు రూరల్ శాసనసభ్యులు, పేద ప్రజల గుండె చప్పుడు, ఎవరికి కష్టం ఉంటే ఒక మిస్ కాల్ ఇచ్చినా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్టాన్ని తీర్చే మనసున్న వ్యక్తి. అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడుపుతూ ఆంధ్ర రాష్ట్రంలోనే దాదాపు మూడు వందల పదమూడు పనులు చేసి గిన్నీస్ బుక్ రికార్డులో పేరు రాయించుకున్న ప్రజా బాంధవుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి హత్యకు కుట్ర జరుగుతున్న వార్త నిజంగా నన్ను కలిచివేసింది. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చాలా దగ్గరగా నేను చూస్తున్నాను. ఎక్కడ కూడా ముప్పై ఐదు సంవత్సరాల ముందర అతని మనస్తత్వం ఏ విధంగా ఉందో ఈ రోజుటికి కూడా అతని మనస్తత్వం అదే విధంగా ఉంది. ఎవరైనా కన్నీళ్లు పెట్టుకుంటే వాళ్ళ కన్నీళ్లు తుడవడం, ఎవరైనా ఇబ్బంది అంటే ఇతను కష్టపడైనా కానీ అతని ఇబ్బందిని దూరం చేయడం, ఎవరైనా శత్రువు కూడా కష్టాల్లో ఉండి రక్షించమని చెప్పి అతని దగ్గరికి వస్తే శత్రుత్వాన్ని పక్కన పెట్టి వాళ్ళని రక్షించే గుండె ధైర్యం ఉన్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అదేవిధంగా అతని మీద అనవసరంగా ఎవరు వచ్చినా కొండలు వచ్చి పడినా కానీ గుండెతో ముక్కలు చేసే గుండె ధైర్యం కూడా అతనికి ఆ భగవంతుడు ప్రసాదించి ఉన్నాడు. అటువంటి వ్యక్తిని కొంతమంది ఆకు రౌడీలు, పులిహార రౌడీలు, చెంచాలు, వాళ్ళ గురించి ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఇటువంటి వ్యక్తులు అతన్ని చంపేస్తామని చెప్పి వీడియో చేశారంటే నిజంగా దీని వెనకాల ఎవరు ఉండి కుట్ర చేయిస్తున్నారనేదే ఒక క్వశ్చన్ మార్క్. ఒక ప్రజా ప్రతినిధి పదిహేను సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ప్రత్యక్షంగా నిలబడి ప్రజలతో మమేకమై ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ పక్కన గన్మెన్లు ఉండారా, మంది మార్బలం ఉండారా అని చూసుకోకుండా ఒంటరిగా ఏ సమయం అంటే ఆ సమయానికి వాళ్ళ ప్రదేశానికి వెళ్ళి ఆ సమస్యలను తీర్చే మనస్తత్వం ఉన్న ఒక ఎమ్మెల్యేని కిరాయి హంతకుల చేత చంపివేయవచ్చు అన్నది గ్యారంటీగా దీంట్లో మనం కాదని చెప్పలేము. ఎందుకంటే ఎవరైనా ఫోన్ చేసి అన్నా ఫలానా దగ్గర ఇబ్బందిలో ఉన్నాను, మీరు వచ్చి నాకు రక్షించమంటే అతను అక్కడికి వెళ్ళిపోతాడు. దానికి నిదర్శనం కొన్ని వందల సంఘటనలు ఉన్నాయి. రీసెంట్లీ మన మద్రాస్ మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఒక ముస్లిం సోదరుడు సోదరిమణి ట్రాఫిక్ పోలీసులు వాళ్ళ బండిని పట్టుకుంటే రాత్రి పదిన్నర పదకొండు ఆ సమయంలో ఫోన్ చేస్తే అతను గన్మెన్లు ఆర్భాటం లేకుండా డ్రైవర్ని తీసుకొని నేరుగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి పోయి పోలీసు వాళ్ళని పిలిపించి వాళ్ళ బండిని విడిపించిన సంఘటన మనమంతా సోషల్ మీడియాలో చూసి ఉంటాము. ఇది కేవలం రాజకీయ కుట్రలో భాగమే. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఎదుగుదలను ఓర్చుకోలేక, శ్రీధర్ రెడ్డి గారి యొక్క ప్రజాదరణను తట్టుకోలేక కొంతమంది రాజకీయంగా పతనమైపోయిన వ్యక్తులు ఈ కుట్ర చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక రకంగా కూడా మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో దాదాపు పద్నాలుగు పదిహేను నెలల అతని అధికారాన్ని వదులుకొని వచ్చినారు. అతను వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఒక మంచి ఊపు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎవరైనా కానీ పార్టీ మారితే వాళ్లకు చీల్చి చెండతా చెండాడతాడనే భావన ఉన్న రోజుల్లో నన్ను మీరు ఏం చేసుకోలేరని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సవాలు విసిరి అతను వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఏదైతే యువగళం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు చేసే యాత్రలు కానివ్వండి, వాటన్నిటిలో కూడా ఒక మంచి ఊపు వచ్చింది. ఈ మధ్య రాజకీయంగా ఒకరి ఎదుగుదలను జీర్ణించుకోలేక, ఒకళ్ళు ఎదుగుతుంటే దాన్ని సహించుకోలేక వాళ్ళని ఏదో ఒక రకంగా వాళ్లకు ఖండం చేయాలా, పతనం చేయాలనే భావన రాజకీయ నాయకులు ఎక్కువైపోయింది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు పూర్తి విచారణ చేసి ఎవరైతే దోషులు ఉండారో, ఎవరైతే దీని వెనకాల కారకులు ఉండారో వాళ్ళకందరికీ కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారు ముస్లింలకు ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు నేను ఉంటాను మీకన్నా ముందర అని చెప్పి మా కమ్యూనిటీకి అతను ఎన్నో సందర్భాల్లో అండగా నిలబడిన సంఘటనలను మేమైతే మర్చిపోలేదు. అతను ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు నలభై నాలుగు సభలు పెట్టినాడు. అదేవిధంగా కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఎంతో మంది పేద ముస్లింలకు అతను ప్రత్యక్షంగా ఆదుకున్నాడు. అదేవిధంగా మన కమ్యూనిటీకి సంబంధించిన బారాషహీద్ దర్గా డెవలప్మెంట్ కానివ్వండి, ఈద్గా నిర్మాణం కానివ్వండి, బారాషహీద్ దర్గాలో మసీద్ నిర్మాణం కానివ్వండి, ఏ సమస్యలు ముస్లింలకు వచ్చినా కానీ అతని శక్తికి మించి అతను మాకు సహకారం అందించి ఉన్నాడు. ఒకటైతే చెప్తున్నా, ఎవరైతే శ్రీధర్ రెడ్డిని చంపడానికి కుట్ర చేస్తున్నారో, ఎవరైతే శ్రీధర్ రెడ్డిని అంతమించుతామని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నారో, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గురించి తప్పుడుగా ఆలోచిస్తున్నారో అటువంటి లఫ్పుట్లకు ఒకటే చెప్తున్నా, శ్రీధర్ రెడ్డికి కాదు శ్రీధర్ రెడ్డి నీడను కూడా మీరు తాకలేరు. ఎందుకంటే ఎంతో మంది ముస్లింలు అతను మా కమ్యూనిటీకి చేసిన, మా కమ్యూనిటీ కోసం అతను పాటుపడిన సంఘటనలను మేము మర్చిపోలేదు. ఎవరు అతనికి అండగా ఉంటారో లేదో మనకైతే తెలియదు, కానీ శ్రీధర్ రెడ్డి వైపు చెడ్డ చూపు చూసినా కానీ ఇక్కడ ముస్లిం సమాజం చేతులు కట్టుకొని చేతుల్లో గాజులు వేసుకొని అయితే ఉండదు. దయచేసి పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా ఎవరైతే ఆ వీడియోలో ఉన్న ఏడు మంది ఉండారో వాళ్లను, వాళ్ళ వెనకాల ఒక టక్కురాముడు ఉంటాడు. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆడంగి రాజకీయం చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఆడంగిల్లాగా ఏ విధంగా మనుషులను రెచ్చగొట్టి ఒకళ్ళని ఒకళ్ళు తగువ పెట్టి తప్పుడు కేసులు పెట్టడం, రౌడీలను పంపించి రౌడీ దౌర్జన్యాలు చేయించడం, ఇవన్నీ కూడా ఆ టక్కురాముడికి అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డికి వెన్నెతో పెట్టిన విద్య.
మనం గతంలో చూసి ఉన్నాం ఎటువంటి అరాచకాలు వీళ్ళు చేశారో. ఈ రోజు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ మనకు రూరల్ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది లేకుండా శ్రీధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు చేసుకుంటూ వస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళు ఈ కుట్ర చేస్తున్నారన్న నగ్న సత్యాన్ని పోలీసులు ప్రజల ముందుకు తీసుకొని రావాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. కాబట్టి నేను పోలీసు వాళ్ళకి రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, కానీ ఇమ్మీడియట్గా శ్రీధర్ రెడ్డి గారికి స్పెషల్ అతనికి ప్రొటెక్షన్, అదేవిధంగా <clears throat> special security అతనికి ఏర్పాటు చేయండి. అదేవిధంగా వీళ్లకు ఎవరెవరు నాయకులతో అయితే సంబంధాలు ఉన్నాయో ఆ నాయకులందరినీ కూడా తీసుకొని వచ్చి కఠినంగా కానీ మీరు విచారించకపోతే దీంట్లో ఉన్న వాస్తవాలు బయటికి రావు. కాబట్టి మీరు మీ ఉద్యోగం చేయండి. ఒక సామాన్య వ్యక్తికి అన్యాయం జరిగితేనే న్యాయం చేసే పోలీసు వ్యవస్థ, ఒక శాసనసభ్యుడు, ఒక ప్రజాప్రతినిధి ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన మైనార్టీ వర్గాల గుండెలో స్థానం సంపాదించుకున్న శ్రీధర్ రెడ్డికే ఆపత్తు వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద తీవ్రమైన ఆందోళనలు జరుగుతాయి. జరుగు తీవ్రంగా ప్రజలందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ఆందోళనలను తొలగించాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది. కాబట్టి నేను ఇంకొకసారి కూడా పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఈ సంఘటనను మీ పరిధిలోనే విచారించి న్యాయం చేయకపోతే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రజానాయకుడిని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అంత దూరం రానికుండా చేయాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.